ఓం శ్రీరామచంద్ర పరబ్రహ్మణే నమః. ఓం నమో వశిష్ఠ విశ్వామిత్ర వ్యాస వాల్మీకి శుకాదిభ్యః. ఓం శుక్లాం భరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయే. ఓం నమో బ్రహ్మాదిభ్యో బ్రహ్మ విద్యా సంప్రదాయ కర్తృభ్యో వంశ ఋషిభ్యో మహద్భ్యో నమో గురుభ్యః. ఓం శ్రీరామో రామభద్రశ్చ రామచంద్రశ్చ శాశ్వతః రాజీవలోచన శ్రీమాన్ రాజేంద్రో రఘుపుంగవః. శ్రీ యోగ వాశిష్ఠము నిర్వాణ ప్రకరణము పూర్వార్ధము. అయితే కుంభ ఋషి రూపంలో ఉన్నటువంటి చూడాలా ఈ విధంగా చెప్తూ ఉన్నది. ఓ రాజా, ఎప్పటిదాకా మనం ఏ విధంగా అయితే చెప్పుకుని ఉన్నామో ఆ రీతిగానే చైతన్యము కంటే కూడా వేరైనటువంటి పదార్థాలు అన్నీ కూడా అసత్తే అయి ఉన్నవి. అలా అసత్తే ఉండడం చేత ఆ హిరణ్య గర్భుని మొదలుకొని కూడా, అంటే బ్రహ్మదేవుని మొదలుకొని కూడా గడ్డిపోచ వరకు కలిగినటువంటి ఏ క్రియా పరంపరలైతే ఉన్నాయో అవన్నీ కూడా ఆ కార్యపరంపరా రూపము చేత వికసితుడైనటువంటి సర్వదేవదేవుడగు ఈశ్వరుడు తన యందు తానే హిరణ్యగర్భుడు అనేటువంటి మొదలైనటువంటి పేర్ల చేత ప్రసిద్ధుడే అగుచూ ఉన్నాడు. కాబట్టి ఈ సమస్త ద్వైత సమూహము కూడా శాంతమైనటువంటి బ్రహ్మరూపమే అగుతుంది అని తెలియజేయగా అప్పుడు శిఖిధ్వజ మహారాజు ఇలా అంటూ ఉన్నాడు. ఆ బ్రహ్మస్తృణ పర్యంతం యధ్యయం భానతే బ్రహ్మ అర్ధక్రియా సమర్థశ్చ తత్కథం దుఃఖ కారణం. ఓ మహాత్మా, బ్రహ్మదేవుని మొదలుకొని గడ్డి వరకు కూడా ఈ జగత్తంతా కూడా, అంటే ఎండమాములు నీళ్లు లేకపోయినా ఉన్నట్లుగానే కనబడుతున్నది కదా. అంటే అది అబద్ధంగా కనబడుతూ ఉన్నప్పటికీ ఇంకా కూడా ఈ జగత్తునందలి పదార్థాల యందు అర్ధక్రియా సామర్థ్యము అనేటువంటిది, అంటే అన్నము కానీ మరి నీళ్లు కానీ ఆకలి దప్పులు ఇవన్నీ కూడా శమించిపోవడం అనేటువంటిది మొదలైనవి ఎలా సంభవిస్తున్నవి? అంతేకాదు, అన్నము తింటే కడుపు నిండుతుంది, నీళ్లు తాగితే దప్పిక తీరుతుంది, ఇటువంటివన్నీ కూడా మనకి సంభవిస్తూ ఉన్నవి. ఇంకా కూడా ఈ పదార్థాలు దుఃఖ కారణాలు ఎలా అవుతాయి? తినకపోతే ఆకలి ఇస్తుంది, అది దుఃఖం. నీరు తాగకపోతే దప్పికేస్తుంది, అది దుఃఖం. ఈ అన్నాలు జలాలు ఈ పదార్థాలు ఉపయోగించుకోవడం వల్ల మరి దుఃఖమానికి కారణం ఎలా అవుతున్నది అని అడగగా అప్పుడు చూడాల ఇలా చెప్తూ ఉన్నది. ఏవం జగద్భ్రమస్య భావనం తావదాతతం శిలీభూతస్య శీతేన సలిలస్యేవ రూక్షత ఓ రాజా, ఈ శీతత్వము చేతనే శిలీభూతమైనటువంటి జలము ఎట్లు క్ర కఠినత్వము పొంది మరి పీఠ పాత్ర మొదలైనటువంటి అర్ధక్రియా సామర్థ్యము కలిగి ఉంటుందో. ఎలాగా అంటే శీతత్వము చేత అధికమైనటువంటి శీతలము చేత ఏమవుతుంది? జలము గడ్డగట్టిపోయి రాయిలాగా ఉంటుంది, అంత కఠినత్వాన్ని పొందుతుంది. అలాగే పీఠ అంటే ఏ స్థానాలైతే ఏ పాత్రలైతే ఉన్నాయో వాటి యొక్క అర్ధక్రియా సామర్థ్యము అనేటువంటిది కలిగి ఉంటుందో, అలాగే భ్రమరూపమైనటువంటి ఈ జగత్తునందు ఉన్న ఈ సత్యసంకల్పుడు అనేటువంటి ఈశ్వరుని యొక్క భావనయే ఆయా అర్ధక్రియాదుల యందు వ్యాపింపబడి కూడా ఉన్నది. అజ్ఞానం శిథిలీభూతమేవం నష్టం విదుర్బుధాః ననాసేన వినోదేతి పూర్వ సంస్థాన విచ్యుతి. అజ్ఞానము అనేటువంటిది కనుక నశించిపోయింది. అలా శిథిలమైపోతే ఈ జగత్తు కూడా క్రమంగా శిథిలమైపోతుంది. అంటే అజ్ఞానం యొక్క ప్రాబల్యం వలనే ఈ జగత్తు యొక్క క్రమం కనపడుతూ ఉన్నది. అజ్ఞానం ఎప్పుడైతే నశించిందో జగత్తు కూడా నశిస్తుంది. అంటే మూలము నుండి కూడా అజ్ఞానము అనేటువంటిది నశించిపోయినట్లయితే, ఆ జ్ఞాన గ్రంథులతో సహా విచ్ఛిన్నమైపోతే ఈ జగత్తు కూడా ఎక్కడా లేకుండా సర్వము నాశమే అవుతూ ఉన్నది. ఈ విషయమునందు ఈ విషయాన్ని ఎవరు తెలిసి ఉన్నారు అంటే తత్వజ్ఞులు, విఘ్నులే తెలిసి ఉన్నారు. ఆ జ్ఞానము నశించకపోతే జగత్తు యొక్క స్థితి కూడా ఎప్పటికీ కూడా బాధింపబడనేరదు అని చెబుతూ, అంటే జ్ఞానం యొక్క అభ్యాస పరిపాకము చేతే ఆ జ్ఞానము అనేది క్రమంగా శిథిలమవుతుంది. ఈ యొక్క దేహము మొదలైనటువంటి దృశ్య జగత్తు కూడా ఆ జ్ఞానము నశించిన వెంటనే క్రమంగా సూక్ష్మమై తుదకు చిట్ట చివరకు పూర్తి స్థాయిలో నశించిపోతుంది అని మనకి మహనీయులు ఈ విధంగానే చెప్పారు. ఎలాగంటే అజ్ఞానము కనుక నశించలేదనుకో, ఇంకా ఈ దృశ్య సంబంధమైన జగత్తు యొక్క రాహిత్యము కూడా ఎప్పటికీ సంభవించదు. అంటే జగత్తు కొనసాగుతూనే ఉంటుంది ఆ జ్ఞానము ఉన్నంతసేపు. త్వమత్వం సర్వబోధస్య యత్తదేవ హి కారణం సర్గోపశమ సంపత్తౌ ప్రతిపన్నే పరే పదే. అంటే నిరోధాభ్యాసము చేత ఎలాగంటే నిరోధము అనేటువంటిది అభ్యాసము చే అయ్యేటువంటి ఈ బాహ్యాకార వృత్తియకు ఏ యొక్క సూక్ష్మత ఉంటుందో ఆ సూక్ష్మతే ఆ జ్ఞానము శిథిలమగడం అవడానికి కారణమై ఉంటుంది. ఇంకా కూడా ఈ బాహ్యాకార వృత్తి యొక్క సూక్ష్మత అనేటువంటిది అధికరించిందో ఇంకా జ్ఞానోత్పత్తి చేత క్రమంగా కూడా పరమపదము సాక్షాత్కరింపబడుతుంది. అంటే ఆత్మ సాక్షాత్కరింపబడుతుంది. అప్పుడు జగత్తు యొక్క సంపూర్ణమైన విలయము కూడా సంభవిస్తుంది. అంటే ఆ అజ్ఞానము యొక్క శిథిలీభావనానికి ఉన్నటువంటి నిరోధమైన అభ్యాసము చేస్తూ రాగా సమస్య దు సమస్త దృశ్య వస్తువుల యొక్క సూక్ష్మత్వమే, అంటే దృశ్య వస్తువులన్నీ కూడా జీర్ణించి జీర్ణించి పూర్తి శిథిలమై నశించిపోవడానికి కారణమై ఉన్నది. అంటే ఈ అజ్ఞానం యొక్క శిథిలీభావానికి ఉన్నటువంటి, అంటే ఈ అజ్ఞానము నశించిపోవడానికి దానిని నిరోధించేటువంటి అభ్యాసము చేత మాత్రమే ఈ యొక్క సమస్త దృశ్య వస్తువుల యొక్క శిథిలత్వము అనేటువంటిది జరగడానికి కారణమవుతుంది. అయితే ఆ సూక్ష్మత్వమే క్రమంగా కూడా జ్ఞానోత్పత్తి ద్వారా ఆత్మ సాక్షాత్కారాన్ని చేస్తూ ఉన్నది. ఈ సృష్టి యొక్క శమనానికి ఇదే కదా కారణమై ఉన్నది అని చెబుతూ ఈ ప్రపంచమునందు ఏ వస్తువు యొక్క సూక్ష్మత అయితే క్రమశ అంటే క్రమంగా అవుతూ ఉన్నదో, అంటే క్రమంగా సూక్ష్మిస్తుందో సూక్ష్మీకరింపబడుతుందో దాని యొక్క పూర్వ అంటే అది గతంలో పెద్దదై ఉన్నటువంటి ఆ స్థూల స్థితి యొక్క నాశము చేత క్రమంగా అది సంపూర్ణమైనటువంటి వినాశాన్నే కదా పొందుతుంది. అనేనైవ క్రమేణైవం త్వమాది పురుషో నృప నృపః భ్రమాకారోదయం విద్ధి మృగతృష్ణాంబువత్సితం. ఓ రాజా, ఇటువంటి అజ్ఞాన శై శైథిల్య క్రమము చేతనే, ఇలా అజ్ఞానము నశించిపోవడము చేతనే క్రమంగా దేహము మొదలైనటువంటి సమస్య దృశ్య పదార్థాలు కూడా నశించిపోతాయి, బాధితాలవుతాయి. దా అలా బాధింపబడగా చివరకు శుద్ధ చిన్మాత్రుడవకు ఆది పురుషుడివే అయినా నీవు మాత్రమే శేషించి ఉంటావు. ఇంకా చైతన్యము కంటే కూడా భిన్నమైన ఈ దృశ్య వస్తువు, ఈ దృశ్య జగత్తు భ్రమాకారమై ఉంటుంది. ఇక మృగతృష్ణ జలములాగానే, ఎండమావులలో నీరులాగానే మిథ్యారూపముగా ఆ బద్ధపు స్థితిలో ఉన్నదే అవుతూ ఉన్నది.
అని చెబుతూ, ఓ రాజా, ఈ ప్రకారంగా ఆ జ్ఞాన శిథిలత్వము క్రమము చేత శరీరము మొదలైనటువంటి సమస్త పదార్థాలు కూడా శమించిపోతాయి కదా. అలా శమించడం చేతనే నీవు నిత్య సిద్ధ పూర్ణ చిన్మాత్ర ఆది పురుషుడవే అయినటువంటి ఏ ఆత్మవైతే ఉన్నదో ఆ ఆత్మవయ్యి నీవు మిగిలి విరాజిల్లుతూ ఉంటావు. కాబట్టి ఈ శరీరము మొదలైన దృశ్య సమస్త దృశ్యాలు కూడా భ్రమరూపకంగానే అంటే ఎండమావులలో నీటిలాగానే ఉంటుంది అని అసత్యమే అయి ఉంటుంది అని నీవు తెలియాలి అని చెబుతూ, ఈ ప్రపంచమునందు ఏ వస్తువైతే సూక్ష్మంగా అంటే క్రమంగా సూక్ష్మతను పొందుతూ ఉన్నదో దాని యొక్క అంటే అది సూక్ష్మతను పొందిన దానికి ముందు స్థూలమయ్యే ఉన్నది కదా, ఆ స్థూల స్థితి యొక్క నాశము చేత అది సూక్ష్మమైనది. ఆ నాశము చేతనే క్రమంగా కూడా అది సూక్ష్మీకరింపబడి సంపూర్ణంగా కూడా వినాశాన్నే పొందుతూ ఉన్నది. అంటే ఈ ప్రకారంగానే ఈ అజ్ఞాన శిథిలత్వం అనేటువంటిది క్రమానుగతంగా ఈ శరీరము మొదలుకొని సమస్త పదార్థాలు కూడా శమించిపోతాయి. ఇలా శమించిపోవడం చేతనే నీవు నిత్యము అంటే శాశ్వతంగా సిద్ధించి ఉన్నటువంటి ఏ పూర్ణ చిన్మాత్ర ఏ పూర్ణ చిన్మాత్ర ఆది పురుషుడమైనటువంటి పరమాత్మ స్వరూపం ఏదైతే ఉన్నదో ఆ ఆత్మవయ్యే నీవు మిగిలి ఉంటావు. కాబట్టి ఈ శరీరము మొదలైనటువంటి సమస్త దృశ్యాన్ని కూడా భ్రమరూపంగానే అంటే లేకనే ఉన్నట్లుగా కనబడుతుంది అనేటువంటి దానిగానే ఎండమాములలో నీరు లేకనే కనబడడం దాని యొక్క స్వాభావికంగానే అబద్ధముగానే నీవు తెలిసి ఉంటావు, తెలుసుకు నీవు తెలియాలి అని చెబుతూ, అంతేకాదు బ్రహ్మదేవుని యొక్క అంటే హిరణ్యగర్భుని యొక్క అభావము వలన, ఇక్కడ హిరణ్యగర్భుడు అనేటువంటిది లేకపోవడం వలన, బ్రహ్మదేవుడు అనేటువంటిది లేకపోవడం వలన ఈ ప్రాణి సమూహం అంతా కూడా అసత్యే అగుతూ ఉన్నది కదా. ఇక్కడ బ్రహ్మదేవుని యొక్క భావనే లేదు, లేనప్పుడు ఇక సృజన కార్యక్రమమే లేదు, అప్పుడు ఈ ప్రాణి సమూహం అంతా కూడా లేనిదే అగుతూ ఉన్నది కదా. అంటే అది అసత్యే అగుతూ ఉన్నది. ఎలాగంటే ఎవడు స్వయంగానే అసిద్ధుడై ఉంటాడో, ఎవడైతే స్వయంగా ఏది కనబడకుండా లేక ఉంటాడో అతనిని ఎప్పుడు ఏ కార్యము కూడా మరే సిద్ధించదు కదా అని చెబుతూ, అయం భూతో ఫలం బోహి మృగతృష్ణాంభి ఓదిత విచారాద్విలయం యాతి సుప్తౌ రజతధీరివ.
మృగతృష్ణా జలములాగానే ఉదయించినటువంటి ఈ ప్రాణి సమూహం యొక్క ప్రత్యక్ష రూప ప్రాప్తి అనేటువంటిది తత్వ విచారము చేత మాత్రమే, అంటే ముత్యపు చిప్ప ఎందలి వెండిలాగానే నశిస్తూ ఉన్నది. ఎలాగా అంటే మృగతృష్ణ జలములాగానే ఎండమావులలో నీరున్నాయా? లేవు. అలాగనే ఉత్పన్నమైనటువంటి మరి లేకపోయినా కనబడతాయి కదా నీళ్లు. అలాగనే ఈ ప్రాణి సమూహం యొక్క ఈ ప్రాణులు కూడా వాస్తవానికి విచారణలో లేవు. అయినా కూడా మనకి ప్రత్యక్ష రూపప్రాప్తి అనేటువంటిది ఏ విధంగా కనబడుతుంది అంటే తత్వ విచారం చేయాల. అటువంటి శాశ్వత తత్వాన్ని గురించి విచారించినప్పుడు సత్యమునందు అసత్యము నిలవదు. ఎలాగంటే ముత్యపు చిప్పలో మనకి వెండి అనేది కనబడింది కదా సూర్యుని యొక్క తాపము చేత. అప్పుడు ముత్యపు చిప్పలో కనపడినటువంటి వెండి ఉన్నదా? లేదు అని చెబుతూ, అంటే ఈ భూతాది ఏ విధంగా ఈ ప్రాణికోట్ల యొక్క దృశ్యమంతా కూడా మృగతృష్ణ జలములాగానే ఉదయించినది అయి ఉన్నది కదా. కాబట్టి ముత్యపు చిప్ప ఎందలి వెండిలాగానే అది కూడా విచారణ చేసినప్పుడు ఈ దృశ్యం యావత్తు కూడా విలీనమైపోతూ ఉన్నది అని చెబుతూ, అంతేకాదు కారణము లేకుండానే ఏ కార్యమైతే ఉంటుందో దాని యొక్క రూపము మిథ్యాజ్ఞానము తప్ప ఇతరమైనటువంటిది యుక్తము కానేరదు కదా అని చెబుతూ, అటువంటి మిథ్యాజ్ఞానము చేత ఉదయించేటువంటి పదార్థాన్ని మిథ్యా దృష్టి చేత చూసినట్లయితే, అంటే అబద్ధమైనటువంటి జ్ఞానము చేత అజ్ఞానము చేత ఉదయించే పదార్థము అబ అజ్ఞానము చేతనే చూసినట్లయితే ఇంకా అది ఎన్నటికీ కూడా ఉండనే ఉండజాలదు. అంటే ఏ విధంగా చూడాలి? అబద్ధమైన దానిని అబద్ధంగానే చూడగలగాలి. అలా చూసినప్పుడు ఇంకా అది ఎప్పటికీ ఉండదు కదా. అబద్ధమైన దానిని నిజముగా చూసినప్పుడు మాత్రమే అది భ్రమజనిత రూపంలో ఎల్లప్పుడూ ఉంటూ ఉంటుంది. అందుకే అబద్ధమైనటువంటి వస్తువుని అబద్ధమైనటువంటి దృష్టి చేతనే అజ్ఞానాన్ని ఆ లేని దానిగానే చూసినట్లయితే ఇంకా అది ఎన్నటికీ ఉండజాలదు. ఎలాగంటే ఎండమావులలో నీళ్లు చేత ఎవడైనా సరే కుండల్ని నింపాడా నీళ్లతో? లేదు కదా. అలాగననే అని చెప్పగా అప్పుడు శిఖిధ్వజుడు ఇలా అడుగుతూ ఉన్నాడు. స్రష్టురాద్యస్య పరమం బ్రహ్మ కస్మాన్న కారణం అనంతమజమవ్యక్తమంబరం శాంతమచ్యుతం. ఓ మహాత్మా, అజమై అంటే పుట్టల, ఇంకా అవ్యక్తమై అంటే అది వ్యక్తం కూడా తెలి కావట్లా, తెలియబట్టల్లా, అది పుట్టలేదు, అది తెలియబడడం లేదు. శాంతమై ఎల్లప్పుడూ కూడా ప్రసన్నీకరణమై జారనటువంటి ఏ పరబ్రహ్మమైతే ఉన్నదో అదే కదా ఆది స్రష్టయకు బ్రహ్మదేవుని కారణమేల కాకూడదు. ఆ పరబ్రహ్మమే ఆది స్రష్టయగు అంటే ఆ హిరణ్య గర్భుని ఆ బ్రహ్మదేవుని కారణమేల కాకూడదు అని అడగగా అప్పుడు చూడాల ఎలా చెప్తూ ఉన్నాడు కుంభ ఋషి రూపంలో ఉండి. హేతుత్వభావతో బ్రహ్మ కార్యత్వభావతస్తదా అద్వైతేనాతి గంతాత్మా నచ కార్యం న కారణం. ఓ రాజా, తదేతా తద్బ్రహ్మ పూర్వమనపరం నేహ నానాస్తి కించన అంటే అసంగో హ్యాహం పురుష ఇటువంటి శృతివాక్యాల చేత కూటస్థమైనటువంటి బ్రహ్మము పరిణామరహితము. ఏ బ్రహ్మస్వరూపమైతే ఏ పరబ్రహ్మమైతే ఉన్నదో అది వేదవాక్యాల చేత ఏమని చెప్పబడుతుంది? బ్రహ్మము అనేటువంటిది మార్పు చెందనటువంటిది. అంతేకాదు రెండవ వస్తువు లేనటువంటిది. ప్రపంచానికి కూడా ఈ ఆకాశవాయువు అగ్ని జలపృథ్వులు ఈ ఐదింటి యొక్క కలయికే ప్రపంచము. వీటికి కూడా అతీతమే అయినది అవడము చేత దీనికి కారణము కానీ కార్యము కానీ ఎటువంటిది కార్యకారణాలను గురించి భావించటానికి కూడా వదిలివేసినటువంటిది అయి ఉన్నది, భావవర్జితమై ఉన్నది. కాబట్టి ఈ శుద్ధ బ్రహ్మము అనేటువంటిది ఆత్మ అనేది కార్యము కానీ కారణము కానీ కానే కానేరదు కదా. కాబట్టి కర్తృ కర్మ కరణము అనేటువంటిది ఈ త్రిపుటి అనేటువంటిది నశించినది అయి ఉంటుంది, అసలు లేనిది అయి ఉంటుంది. ఉంటే కదా నశించడానికి. మొట్టమొదట కర్త లేడు, కర్మ లేదు, కరణము లేదు అనేటువంటిది ఈ కర్తృకర్మ కరణాది అనేటువంటిది రహితమై ఉపాదాన నిమిత్త కారణ వర్జితమై ఏ ఉపాధి అనేటువంటిది ఉన్నదో దాని నిమిత్తం ఇది ఏ కారణమైతే ఉంటుందో కారణం కూడా వదిలివేసినది. అప్రతర్క్యమై ఏమాత్రము కూడా ఇది ఎటువంటి అప్రతర్క్యమై అంటే తర్క్యమైనటువంటిది కాదు అని చెబుతూ అవిజ్ఞేయమైనటువంటి బ్రహ్మమెట్లు కర్త అవుతాడు, అసలు బ్రహ్మమెట్లు కర్త అవుతాడు అని చెబుతూ అడు చెబుతూ అవిజ్ఞేయమైనటువంటి అసలు అక్కడ విజ్ఞేయము అనేటువంటిది అనుసరింపదగినటువంటిది కాదు, నిషేధింపబడినటువంటిది లేనిది బ్రహ్మమెట్లు కర్త అవుతాడు.
అని చెబుతూ ఇంకా కూడా బ్రహ్మము కారణము కానందుచేత ఈ కార్యత్వరహితయే అయ్యున్నది కదా. ఒకవేళ గనక ఈ కార్యము ఈ కారణాత్మకమైనటువంటి, అంటే కార్యము అనేటువంటిది కారణం, కార్యానికి ముందు కారణం ఉంటుంది. ఈ కార్యకారణాత్మకమైనటువంటి ఈ జగత్తు కలదు అని గనక తలంచినట్లయితే అదంతా కూడా ద్వైత్యైక్య లక్షణ వర్జితమై, అదంతా కూడా రెండు అయ్యి ఏకత్వ లక్షణముతో ఉండి ఉన్నటువంటిది. ఇక్కడ రెండు ఐక్యమైనది, ఏకము అయినది, ఇటువంటి ఏ లక్షణాలైతే ఉన్నాయో ఇవన్నీ కూడా వదిలివేయబడినవి, అసలు లేనిది. అంటే దేశము కానీ కాలము కానీ వస్తువు కానీ దేశ పరిచ్ఛేదము కానీ కాల పరిచ్ఛేదం కానీ వస్తు పరిచ్ఛేదము కానీ శూన్యమై ఉన్నది. ఆ విధంగా పరిచ్ఛేద శూన్యమై ఉండడము చేత ఇక అనాది అయి ఉన్నది. దీనికి ఆది అనేది ఉన్నదా? లేదు. దీనికి మూలం లేదు, అనంతమై ఉన్నది. ఈ దీనికో అంతం ఉన్నదా అంటే దీనికో ముగింపు లేదు, దీనికో ప్రారంభము లేదు, దీనికో ముగింపు లేదు. అంటే చిదేకరసమై, అంటే ఏ చిద్బ్రహ్మస్వరూపమైనటువంటి ఏకరసమాత్రమైన బ్రహ్మముగానే ఉండి ఉన్నది అని నీవు భావించు. అంటే అప్రతర్క్యమై అవిజ్ఞేయమై, ఏ విధంగా దీనిని తర్కించడానికి సాధ్యము కాదు, ఇలా అని చర్చించడానికి సాధ్యము కాదు, మరి దీనిని గురించి తెలియడానికి సాధ్యము కాదు. ఎలా ఉన్నది? శుభదాయకమై ఉన్నది, కళ్యాణకారకమై ఉన్నది, శాంతమై ఉన్నది. మరి ఎప్పటికీ కూడా తరుగులేనటువంటిది, సర్వవ్యాపకంగా సర్వ సమస్థితిలో ఉన్నది. బ్రహ్మము ఎప్పుడు ఎట్లు దేని చేత దేనికి కూడా కర్తగాని భోక్తగాని అవుతుందా అంటే కాదు కదా. అతో నేదం కృతం కించిత్ జగదాదీన విద్యతే న కర్తాసి న భోక్తాసి సర్వం శాంతమజం శివం. ఈ కారణము చేత ఈ జగదాదులు దేని చేత గావింపబడినవి కానే కావు. అంటే ఏ విధంగా అంటే అవ్యయమైనటువంటి బ్రహ్మం ఎప్పుడైనా దేనికి ఎక్కడా కూడా కర్త భోక్త కాలేదు కదా. ఆ కారణం చేతనే ఈ జగత్తు మొదలైనటువంటి దృశ్యమాన దేహ పదార్థాలు దేని చేత కూడా ఇవి సృజింపబడినవి కానే కావు. అవి ఎప్పటికీ కూడా లేనివే అగుతూ ఉన్నవి. ఇంకా నీవు కర్తవు కావు, ఇంకా కూడా నీవు భోక్తవు కావు, నీవు దానికి మూలమైన వాడివి కావు, దాన్ని అనుభవించేవాడివి కావు. సమస్తము కూడా ఏమై ఉన్నది అంటే శాంతమై ఉన్నది.
అజమై ఉన్నది, శివమై ఒప్పుచూ ఉన్నది అని చెబుతూ, ఓ రాజా, ఈ జగత్తు మొదలైనటువంటివి ఏవైనా సరే ఒకని చేత చేయబడినటువంటివి కానే కాదు కదా. యథార్థంగా అవి ఉంటే కదా ఒకంతైనా చేయబడటానికి, అవి ఒకంతైనా లేవు. నీవున్ను కూడా వాస్తవానికి దేని యొక్క కర్తవు కూడా కావు. అంతా కూడా శాంతమై జన్మ లేనటువంటి జన్మరహితమైనటువంటి శివరూప ఆత్మయే అయ్యున్నది అని చెబుతూ, కారణాభావతః కార్యం న కస్యచిదిదం జగత్ అకారణత్వాత్ కార్యత్వం భ్రమాద్విద్ధి త్విదం జగత్. కారణాభావము చేత ఈ జగత్తు దేని యొక్కయు కూడా కార్యము కానే కాదు. కాబట్టి కారణము లేకపోతే, మరి కారణము లేదనుకో, ఈ జగద్రూప కార్యము కారణమే లేకపోతే ఈ జగత్తు రూపంలో ఉన్నటువంటి ఈ కార్యమంతా భ్రమచేతనే సిద్ధిస్తున్నది. ఎందుకు? కారణం యొక్క అభావము చేత. కారణమే లేనటువంటి ఈ జగత్తు దేని యొక్క కార్యమవుతుంది? కాదు. కాబట్టి కారణమే లేనటువంటి ఈ జగత్తు యొక్క కార్యము కూడా భ్రమచేతనే సిద్ధిస్తూ సిద్ధింపబడుతూ ఉన్నది అని చెబుతూ, అంటే కారణ అభావము వలన. ఎందుకు? కారణము అనేటువంటిది లేని దానివల్ల ఈ జగత్తు దేని యొక్కయు కూడా కార్యము కానే కాదు. కారణం లేకపోతే కార్యమే లేదు కదా. కార్యరూపంలో ఉన్నటువంటి ఈ జగత్తుకు కారణం ఉన్నదా? లేదు. కారణమే లేనటువంటి ఈ జగత్తుకు జగత్తు అనేది ఉన్నదా? లేదు. కాబట్టి కారణము లేనటువంటి ఈ జగత్తు రూపంలో కనబడేటువంటి ఈ కార్యాలన్నీ కూడా భ్రమచేతనే కదా కనబడుతూ ఉన్నవి అని చెబుతూ, అంటే దేని యొక్క కార్యమైతే, అంటే దేని యొక్కయు కూడా కార్యము కానందుచేత ఈ జగత్కార్యము అనేటువంటిది దేని చేత నిర్వహింపబడలేదు. నిర్వహింపబడనటువంటి కార్యం ఉంటుందా? లేదు. అలాగే ఈ ఆవిర్భూతమైనటువంటి సృష్టి కూడా లేనిదే అవుతుంది కదా. ఇలాగా జగత్తు ఏ కారణము యొక్క కార్యము కూడా కానందుచేత ఈ పదార్థాల యొక్క అభావమే, ఈ పదార్థాలు అనేటువంటివి లేనివే. ఆ ఈ యొక్క కా అంటే ఏ కారణము యొక్క కార్యము కూడా కానందుచేత పదార్థాల యొక్క పదార్థాలు లేకపోవడమే వాస్తవానికి సిద్ధించింది. అక్కడ పదార్థాలే లేనప్పుడు ఇంకా దేని యొక్క జ్ఞానం ఉంటుంది? అసలు దేని యొక్క వేదనము మిగులుతుంది? దేని యొక్క జ్ఞానం మిగులుతుంది? పదార్థాలు లేవు, గుర్తించేది లేదు. అయినప్పుడు ఇంకా ఏముంటుంది? ఈ విధంగా అంటే ఈ జ్ఞానభావము చేతనే అటువంటి వేదనకు, అటువంటి విషయాలు తెలియడానికి కారణమైనటువంటి అహంభావము అనేటువంటిది ఉన్నదా? అహంభావము కూడా లేదు. కాబట్టి నీవు శుద్ధుడవు.
విముక్తుడవు నీవు. ఈ ఏదైతే నేను ఉన్నది అనే భ్రాంతి చేత ఉన్నావో భ్రాంతి నుండి కూడా విడివడిన వాడవు. అంటే ఆత్మరూపుడవై ఉండగా ఇంకా నీకు బంధమని మోక్షమని అనేటువంటివి ఇంకేమి ఉన్నవి అని చెప్పగా అప్పుడు శిఖిధ్వజుడు ఈ విధంగా అడుగుతూ ఉన్నాడు. ఏమని అంటే, బుద్ధోస్మి భగవన్యుక్తియుక్తముక్తం ముక్తం త్వయోత్తమం కారణాభావతః కర్తృనేదం బ్రహ్మేతి వేద్మృహం కర్తభావాగ్నః నాస్తి తేన నాస్తి పదార్థదృక్. ఓ మహనీయ, నేను ప్రబుద్ధుడనైతిని అంటే నేను శుద్ధమైనటువంటి ఆత్మతత్వాన్ని తెలిసినటువంటి ఆత్మనే అయి ఉన్నాను. తమరు ఏ విధంగా అంటే ఎంత ఉపాయముతో కూడుకొని ఈ ఉత్తమమైనటువంటి ప్రసంగాన్ని గావించారు అంటే కారణము యొక్క అభావము చేత ఈ బ్రహ్మము అంటే ఈ ఆత్మ కర్త కాదు అని తెలుసుకున్నాను నేను. అసలు కారణమే లేనటువంటి దానికి ఇంకేది కర్త ఉంటుంది? ఉండదు అని చెబుతూ ఈ బ్రహ్మము కర్త కాదు అని తెలుసుకున్నాను. అప్పుడు జగత్తు కర్త బ్రహ్మము అని చెప్పుకుంటున్నాం. అయితే అసలు జగత్తుకు మూలమేంటి? జగత్తు కార్యమైతే ఆ కార్యానికి మూల కారణమేంటి? కారణము లేదు. కారణము లేని కార్యము జగత్తు కూడా లేదు కదా. ఆ విధంగా అంటే ఆ కారణము అనేటువంటిది లేని కారణము చేత ఈ బ్రహ్మమేంటి అంటే కర్త కానే కాదు. దేనికి? జగత్తుకి. అసలు లేని జగత్తుకు కర్త ఎలా ఉంటుంది అంటే ఈ ఆత్మ అనేది ఎప్పటికీ కర్త కాదు అని తెలుసుకున్నాను. కర్త యొక్క అభావము చేత అసలు అక్కడ కర్త ఉన్నది అనేటువంటి భావించలేదనుకో, ఈ జగత్తు కూడా లేనిదే అయి ఉంటుంది కదా. కాబట్టి ఈ నామరూప దృష్టి కూడా లేనిదే అవుతుంది. అప్పుడు మనం పిలుచుకోవడానికి చూసినటువంటి రూపాలు, ఈ దృష్టి చూసిన దృష్టి, ఇవన్నీ కూడా వాస్తవానికి లేనివే. అంటే ఆ అది కర్త లేదు అనే తెలుసుకున్నాను. కర్త యొక్క అభావము చేత అసలు అక్కడ కర్తే లేకపోతే ఈ జగత్తు కూడా లేనిదే అయి ఉన్నది కదా. కాబట్టి ఈ నామరా రూప దృష్టి కూడా లేని జగత్తు ఉన్నది అన్నప్పుడు నామరూప క్రియలతో చూసాం. ఇక్కడ లేని జగత్తుని నామరూప దృష్టి అనేటువంటిది ఉంటుందా అంటే ఆ నామరూప దృష్టి కూడా లేదు. నాతశ్చిత్తాది తద్బీజం నాతో హంతాది కించన ఏవం స్థితే విశుద్ధోస్మి విబుద్ధోస్మి శివోస్మి వా. ఈ కారణము చేత ఆ నామరూప జగత్తు యొక్క బీజమైనటువంటి, అసలు బీజమేమని చెప్పుకున్నాం మనం? చిత్తమని చెప్పుకున్నాం. అది ఉంటేనే ఈ మొలకలు అంకురాలు అనేటువంటివి తయారవుతాయి. కాబట్టి ఈ జగత్తుకి మొట్టమొదట మూలమేంటి అంటే చిత్తమే. ఈ చిత్తము మొదలైనటువంటి మానసేంద్రియాలు ఏవైతే ఉన్నాయో, అహంత అహంత్వాదులు, అహం భోక్తృత్వ కర్తృత్వాదులు ఏవైతే ఉన్నాయో అవి కూడా కొంచెమైనా లేవు. ఎందుకు? ఈ నామరూప జగత్తు యొక్క బీజమేంటి? చిత్తమే, అహంకారమే, మనసే. వీటితో కూడినటువంటివి ఇంకా ఒక ఒకంత కూడా లేవు కదా. జగత్తే లేనప్పుడు ఇవన్నీ ఇంకెక్కడున్నవి? లేవు. ఇలాగా జగత్తు, చిత్తము, అహంకారము మొదలైనవి లేనివే అయినందువల్ల నేను శుద్ధుడను, శివరూపుడునే అయ్యున్నాను అని చెబుతూ ఏ అంటే ఓ మహాత్మా, నేను ప్రబుద్ధుడనయ్యాను, నేను శుద్ధమైనటువంటి ఆత్మయే అయ్యున్నాను. తమరు యుక్తియుక్తంగా ఉత్తమమైనటువంటి కథనాన్ని, ప్రసంగాన్నే చేశారు. కారణము లేనందువల్ల కర్తలేడని, ఈ జగత్తంతా కూడా వాస్తవానికి బ్రహ్మమే అని నేను తెలుసుకున్నాను. ఇంకా కూడా కర్త లేనందువలన జగత్తు లేదు కదా. జగత్తు లేని కారణం చేత పదార్థాలు, నామరూపాలతో కూడినటువంటి పదార్థాలు కూడా లేవు. ఆ పదార్థాలు లేని కారణము చేత, ఆ పదార్థాలు లేకపోవడం వల్ల వాని యొక్క బీజమేంటి అంటే పదార్థాలే జగత్రూపము. దాని యొక్క బీజమేంటి? చిత్తాదులు, అహంకారాదులు. అసలు నామరూపాదులతో కూడిన జగత్తుకే కారణం లేక జగత్తే లేనిదై ఉండగా వాటి బీజమైనటువంటి చిత్తాదులు, అహంత్వాదులు ఏమైనా ఉన్నవా అంటే అవి లేవు. ఈ ప్రకారంగానే దృశ్యమేమీ లే లేనందుచేత నేను విశుద్ధుడను, ప్రబుద్ధుడను, శివుడును అంటే ఆత్మను అయ్యున్నాను అని చెబుతూ ఓం మంగళం శ్రీ గురుదేవాయ మహనీయ గుణాత్మనే సర్వలోక శరణ్యాయ సాధురూపాయ మంగళం. ఓం మంగళం కోసలేంద్రాయ రామాయ రామభద్రాయ చక్రవర్తి తనూజాయ సార్వభౌమాయ జానకీ వల్లభాయ శ్రీరామచంద్రాయ మంగళం. ఓం తత్సత్.